హాయ్ అండి, welcome to Kavitha daily life. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మహశివరాత్రి రోజున మేమైతే గుడి దగ్గరికి అయితే వెళ్ళామండి. ఇక్కడ తిరునాళ్ళు అయితే జరుగుతుందన్నమాట. అక్కడికైతే వెళ్ళాము. ఉదయాన్నే లేచి ఇంట్లో అయితే పూజ చేసుకున్నాను, కానీ అయితే గుడికి వెళ్ళలేదండి. ఎందుకంటే సాయంత్రం ఎటు వెళ్తామని అనుకున్నాం కదా. మా బావ అయితే వెళ్ళొచ్చాడనమాట. ఈ గుడి అయితే మా ఊరి దగ్గర నుండి ఒక రెండు కిలోమీటర్లు అయితే ఉంటుందండి. కానీ చాలా బాగుంటుందండి గుడి. చుట్టూరు పొలాలు ఉంటాయన్నమాట, మధ్యలో గుడి ఉంటుంది. ఇక ఇప్పుడు వచ్చిన మళ్ళీ అలా అయినా కనిపిస్తుంది, మామూలు రోజుల్లో వస్తే ఇంకా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. చుట్టూ మొక్కజొన్న పొలాలు, మధ్యలో గుడి. గుడి కూడా ఊళ్ళో అయితే ఉండదండి. ఊరు దగ్గర నుంచి ఇంకొంచెం దూరం అయితే రావాలన్నమాట. పొలాలు వెంబడబడి వస్తే లోపలికంటా ఉంటుందన్నమాట గుడి. చాలా బాగుందండి. ప్లేస్ కూడా చాలా ఎక్కువ ఉంది అసలు. ఆ రోజున చాలామంది ఇళ్ళ దగ్గర నుండి అయితే ప్రభల కింద కడతారండి. చాలా డెకరేషన్ అయితే చేస్తారనమాట. దేవుడి ఫోటోలు పెట్టి, లైటింగ్ పెట్టి, డెకరేషన్ కింద చేసి ఆ ప్రభలను అయితే ఇంటి దగ్గర నుండి నడుచుకుంటూ అయితే గుడి దగ్గరికి అయితే తీసుకువస్తారండి. చాలా బాగుంటుంది అసలు. మేమైతే చీకటి పడిద్ది అనగానే గుడి దగ్గరికి అయితే వచ్చేస్తామండి. ప్రతి సంవత్సరం ఇక్కడికైతే తప్పకుండా వస్తామండి. ఇక మా వాడు పుచ్చకాయ బండి చూడంగానే పుచ్చకాయ అయితే అడిగానమాట. ఇక మా బావ అయితే కొనిచ్చాడు, కానీ అసలు టేస్ట్ ఏం లేదండి, అనవసరం అనిపించింది నాకు. ఇక ఒక పక్కన స్వీట్స్ కూడా అమ్ముతున్నారనమాట. బాగున్నాయండి స్వీట్స్. ఓ పక్కన బజ్జీలని అవన్నీ అమ్ముతున్నారనమాట. ఇక చెరుకులు తప్పకుండా అమ్ముతారండి తిరునాళ్ళలో. మేము కూడా తీసుకుంటామండి. ఇంకా వెళ్ళడానికి చాలా టైం ఉంది కదా, అప్పుడైతే తీసుకుందాము. ముందుగా తీసుకుని మళ్ళీ ఎందుకంటే పక్కన పెట్టుకుని వాటిని మోసుకుంటూ ఉండాలి కదా. అదే వెళ్ళేటప్పుడు తీసుకున్నాం అనుకోండి, డైరెక్ట్గా ఇంటికైతే తీసుకువెళ్ళిపోవచ్చు కదా అని చెప్పేసి ముందైతే తీసుకోలేదనమాట. ఇక బాగా చీకటి అయితే పడిపోయిందండి. జనాలు కూడా రావడం అయితే స్టార్ట్ అయిపోయారు. లైటింగ్ అయితే చాలా బాగుందండి. పార్వతీ పరమేశ్వర్ల ఫొటోస్ కింద అయితే లైటింగ్ అయితే పెట్టారనమాట. ఇక మా వాళ్ళైతే జంపింగ్ అయితే చూసారండి. ఇంకా అది ఎక్కుతానని చెప్పేసి అది ఎక్కైతే ఎగురుతున్నారనమాట. అప్పుడే నాకు ఒక డౌట్ అయితే వచ్చిందనమాట. మా బావనైతే అడుగుతున్నాను, బావ పెద్దోళ్ళు ఎక్కితే అది ఉంటుందా అని చెప్పేస్తే మా బావకి నవ్వు వచ్చింది. ఎందుకు ఎందుకు నవ్వాడో చెప్పరా, ఒకవేళ నేను కానీ ఎక్కుతానని అనుకున్నాడేమో అని నాకైతే అనిపించింది. తనలో తను నవ్వుకున్నాడు. ఎందుకు అని అడిగితే నాకైతే ఏం చెప్పలేదు. నాకైతే అలాగని అనిపించింది. క్వశ్చన్ నేనే వేసేసాను, ఎక్కితే ఉంటుందా అని. ఆన్సర్ కూడా నేనే చెప్పేసుకుంటున్నాను అనమాట. ఆ వండుతులే ఏం అవ్వదులే అని నేనే అనేసుకుంటున్నాను అనమాట. అందుకే నవ్వుకున్నాడో మరి దేనికి నవ్వుకున్నాడో దానైతే నవ్వుకున్నాడు అనమాట కాసేపు అయితేనే. నేను ఎక్కనండి, కానీ మామూలుగా డౌట్ వచ్చింది, అది క్లారిఫై చేసుకుందామని మాత్రం అడిగాను అనమాట.
ఇక మా వాళ్ళు జంపింగ్ ఎక్కుతున్నారు కదా, చుట్టూరు చూసామండి ఎక్కడైనా ఖాళీ ఉంటుందా కూర్చోడానికి అని చెప్పి. అక్కడైతే ఏం కనిపించలేదు. కొద్దిగా ముందుకైతే సిట్టింగ్ బెంచెస్ అయితే ఉన్నాయన్నమాట. అక్కడికైతే వచ్చి మేమైతే కూర్చుని అయితే ఇంకా వాహనాలన్నింటిని కూడా చూస్తున్నాం అనమాట. అన్నీ రౌండ్ తిరుగుతున్నాయి కదా, అవైతే చూస్తున్నాము. ఇక మా బావ అయితే ఏదో మౌనవ్రతం చేస్తారు చూడు, అలా అయితే కూర్చున్నాడు. ఇంకా తను చూడగానే నాకైతే నవ్వు వస్తుంది. ఇంకా తను చూడగానే నాకు అలాగే అనిపించింది, మౌనవ్రతం చేస్తే ఎలా కూర్చుంటారో ఇంకా అలాగ అనిపించింది అనమాట. నాలో నేను నవ్వుకుంటున్నానని తను నవ్వుకుంటున్నాడు అనమాట. ఏం నన్ను చూసి నవ్వుతున్నావు అని అడుగుతున్నాడు, క్వశ్చన్ వేస్తున్నాడు నన్ను. ఏం లేదు మౌనవ్రతం చేస్తున్నట్టు కూర్చున్నావు కదా అని అంటే మళ్ళీ మౌనవ్రతంలోకి వెళ్ళిపోయినాడు, సైలెంట్గా అయిపోయాడు అనమాట. మా పిల్లలు ఇంకా ఎగిరినంతసేపు ఎగిరి ఎగిరి అయితే నా దగ్గరికి వస్తారండి. చూసారా, చాలామంది ట్రాక్టర్ల మీద కూడా వెళ్తున్నారు కదా, చాలా దూరం నుండి కూడా వస్తారండి ఇలా దర్శనం చేసుకుని. మీలో చాలామంది ట్రాక్టర్ల మీద గుడికి అయితే వెళ్ళే ఉంటారు కదా. నేను కూడా చిన్నప్పుడు అయితే రెండు సార్లు అయితే వెళ్ళానండి అందరితో కలిపి. కానీ అలా కలిపి వెళ్ళినప్పుడు అయితే చాలా బాగుంటుంది కదా. నాకు ఆ ట్రాక్టర్ చూడంగానే అదే గుర్తుకొచ్చింది. మా చిన్నప్పుడు రోజుల్లో మేము వెళ్ళిన రోజులైతే నాకు బాగా గుర్తొచ్చినాయి అనమాట. ఇక అక్కడైతే వంటలు అయితే చేస్తున్నారండి, ఇంకా పెట్టట్లేదు. ఇక మా వాడు భోజనాలు పెడుతున్నారేమో చెప్పేసి తను వెళ్ళబోయాడు. నేను అన్నాను ఇంకా భోజనాలు ఏం పెట్టట్లేదమ్మా, వండుతున్నారు, పెట్టే టైంకి వద్దాంలే అని చెప్తే ఇంక మేమైతే షాప్స్ చూద్దామని అయితే వెళ్ళామన్నమాట. షాపులన్నీ కూడా ఎక్కువ బొమ్మల షాపులే ఉన్నాయండి. నేనైతే ఇంక బొమ్మలు ఏం తీసుకోలేదు, ఇంక ఇంట్లో ఉన్నాయి ఇలా పగలగొట్టి పడేస్తున్నారని చెప్పి సరేలే కాసేపు కూర్చుందామని చెప్పేసేసి అక్కడైతే కూర్చుండిపోయామన్నమాట. మేము ఇక్కడ కూర్చున్నాం కదా, ఆ పక్కన ఒక బుడ్డ పిల్లోడైతే చాలా చిన్న పిల్లోడు, వాళ్ళ అమ్మ అయితే ఆడేస్తుంది, కొన్న బొమ్మలు పెట్టి ఆడేస్తుంటే ఆ పిల్లోడైతే ఆడుతున్నాడు. ఇంకా ఆ పిల్లోడిని చూస్తూ అలా కూర్చుని ఉన్నాను నేనైతేని. నేనే కాదండి, ఎవరైనా కూడాను పక్కన చిన్నపిల్లలు ఉంటే అట్రాక్ట్ అయిపోతాం కదా, అలా చూస్తూ ఉండిపోతాము. అదేంటో మేము ఒక్క చోట అయితే కూర్చోమండి, మళ్ళీ అక్కడ కుర్చీలు ఉన్నాయి కదా అని చెప్పేసేసి మళ్ళీ అక్కడికైతే వెళ్ళిపోయాము. అక్కడ కూర్చున్నాము, కానీ మాకైతే కంఫర్టబుల్ అయితే అనిపించలేదు అనమాట. మళ్ళీ చిన్నగా వెళ్ళి కింద అయితే కూర్చుండిపోయాము. అప్పుడైతే భోజనాలు అయితే పెడుతున్నారనమాట. భోజనాలు పెడుతుంటే ఇంక భోజనాలు అయితే మేము పెట్టించేసుకున్నాము. భోజనాలు అయితే బిర్యానీ పెట్టారండి, మీల్ మేకర్ కర్రీ అయితే వేసారు, ఉల్లి చట్నీ, సాంబార్ ఉంటుంది కదా అది కూడా వేస్తున్నారండి. రైస్ అయితే ఏం పెట్టలేదు, అంటే బిర్యానీ పెడుతున్నారు. ఎంత తిన్నా సరే బిర్యానీ అయితే వడ్డిస్తున్నారు అనమాట. చాలా బాగుందండి బిర్యానీ అయితే. కానీ చాలామంది ఎక్కువ ఎక్కువ పెట్టించేసుకుంటారు, పాడేస్తారు. ఎప్పుడు కూడా అలా పడేయకూడదండి. మనం ఎంత తినగలుగుతున్నామో అంతే పెట్టించుకోవాలి. ఎందుకంటే ఎక్కువ జనం వచ్చినప్పుడు వెనకాల ఉన్న వాళ్ళకైతే సరిపోదు కదా. ఇప్పుడు మనం తక్కువే పెట్టించుకుంటే ఆ రైస్ అనేది మిగిలిద్ది, తర్వాత వచ్చిన వాళ్ళు తింటారు కదా.
మనం వేస్ట్గా పడేయడం వల్ల వృధా అవ్వడం తప్ప ఏమీ ఉండదు కదండి. నేనైతే ఎంత తినగలిగితే అంతే పెట్టించుకుంటాను. ఎప్పుడైనా సరే తిన్నది పూర్తిగా తింటాను. ఇక వెళ్తా వెళ్తా చెరుకులు అయితే తీసుకుంటున్నామండి. రెండు చెరుకులు అయితే తీసుకున్నాము. ఒక్కోటి నలభై రూపాయలు అయితే చెప్పినట్టున్నారు. ఇంకా చెరుకులు కొట్టేసి వాళ్ళే కట్టేసి అయితే ఇస్తారండి మనకి తీసుకెళ్ళడానికి. నేను తిరునాళ్ళకి వెళ్తే ఖచ్చితంగా చెరుకులు అయితే తప్పకుండా తీసుకుంటాను. ఇక మా ఓడైతే పుల్లల మోపు మోసుకెళ్తారు కదా, అలా ఇంకా తల మీద పెట్టుకుని అయితే తీసుకెళ్తున్నాడు అనమాట. మేమైతే వెనకాల వస్తున్నాము. జనం చూసారా, అప్పుడే పెరిగిపోయారు. ఇంకా పొద్దుపోయే కొలది ఇంకా వస్తారండి జనం. నాకేమో ఎక్కడ పడేస్తాడా అని అనుకుంటా మా బావని పిలుస్తుంది అనమాట. బావ పడిపోతే ఏమో చూడు అంటే మళ్ళీ ఇంకా మా ఓడి చేతిలోంచి మా బావ అయితే తీసుకున్నాడు అనమాట. ఇక్కడ గుడి దగ్గర అయితే చాలామంది వాహనాలు ఉంటాయి కదా, వాహనాలతో గుడి చుట్టూరు ప్రదక్షిణ అయితే చేస్తారండి. తిరునాళ్ళు అయితే ఇప్పుడే స్టార్ట్ అవుతుందన్నమాట. చాలామంది ఉన్నారు. ఇంకా వస్తా వస్తా ఇంక దారిలో ఒక పెద్దది ప్రభ అయితే కనిపించిందండి. మేము వీడియో తీసాం కానీ ఆ లైటింగ్ ఫోన్ కొట్టడం వల్ల ఏంటో కానీ సరిగ్గా అయితే కనిపించట్లేదు వీడియోలో అయితేనే. అలాంటి చాలా పెద్ద పెద్ద ప్రభలు పెడతారండి. చాలామంది చిన్న చిన్న ప్రభలు కూడా తీసుకెళ్తారనమాట గుడి దగ్గరికి. ఇక ఇంటికైతే వస్తామండి. మేము తొందరగానే వచ్చేసాం. ఇంటికి వచ్చేటప్పటికి ఎనిమిదేమో అవుతుంది. ఇంటికి వచ్చి ఇంటి దగ్గర గుడి దగ్గర అయితే కళ్యాణం అయితే చేస్తున్నారనమాట. సరేలే కాసేపు కళ్యాణం చూద్దాం కదా అని చెప్పేసి గుడి దగ్గరికి అయితే వచ్చామన్నమాట. కళ్యాణం చూడడానికి కూడా చాలామంది వచ్చారండి. మేమైతే మధ్యలో కూర్చున్నాం అనమాట. ఎదరు కుర్చీలు కూర్చున్నారు కదా, అలాగే వెనకతలు కూడా చాలామంది ఉన్నారండి కుర్చీలో కూర్చున్నవారు అనమాట. చాలామంది అయితే ఇంకా దర్శనం అయితే చేసుకుంటున్నారు. పక్కన శివాలయం ఉంది కదా, అక్కడైతే దర్శనం చేసుకుని ఉండగలని వాళ్ళు ఉంటున్నారండి. లేకపోయిన వాళ్ళు ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నారనమాట. నేనైతే చాలాసేపు కూర్చున్నానండి. లాస్ట్ వరకు కూర్చుందాం అనుకున్నాను. క్రిత సంవత్సరం కూడా వచ్చానండి. కళ్యాణం జరిగేటప్పుడు అయితేనే అప్పుడు కూడా నేను పూర్తిగా ఉండలేకపోయాను. ఇంక ఈ సంవత్సరం అయినా ఉందామని అనిపించింది కానీ వెళ్ళి కాసేపు కూర్చుంటలోకి ఇంకా చిన్నగా నిద్ర అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా అప్పటికే నాకు నిద్ర కూడా వచ్చేస్తుంది. అందులో పిల్లలకి రేపు ఉదయం స్కూల్ కూడా ఉంది కదా, మళ్ళీ నాతో పాటు ఏముంటారులే అని చెప్పేసి నేనైతే ఇంటికైతే తీసుకువెళ్ళిపోయాను అనమాట. ఇక మా బావ ఏమో నన్ను వదిలిపెట్టేసి తనైతే కళ్యాణం చూడడానికి మళ్ళీ వచ్చాడనమాట. తను జాగారం చేస్తాడు కదా, అందుకని గుళ్ళోనే ఉండిపోతాడనమాట తెల్లవారుజాము దాకాను. ఇక ఇవన్నీ పూర్తయిన తర్వాత అయితే తనైతే ఇంటికి వస్తాడనమాట. మహశివరాత్రి రోజున జాగరణ చేస్తే చాలా మంచిదండి. శివునికి చాలా ఇష్టం అని చెప్తూ ఉంటారు కదా, కానీ జాగరణ చేయడం అయితే నా వల్ల అయితే అస్సలు కాదనమాట. ఇదేనండి ఇవాళ వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయి అనేది ఒక చిన్న కామెంట్ కూడా చేయండి. మీరు మహశివరాత్రి ఎలా జరుపుకున్నారు అనేది నాకు కామెంట్ రూపంలో అయితే చెప్పండి.